కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఇప్పటికి 1 ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ జూన్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది, ఇప్పుడు 1 ఇయర్ అవుతోంది. ప్రభుత్వం పరంగా పర్వాలేదనిపించుకుంది, కానీ ఎమ్మెల్యేల పనితీరు మాత్రం ఎక్కువగా వ్యతిరేకత మూటగట్టుకుందని సర్వేలు వెల్లడిస్తున్నాయి. గతంలో టీడీపీకి అనుకూలంగా సర్వేలు ఇచ్చిన సంస్థలు కూడా ఇప్పుడు తేల్చి చెప్పేస్తున్నాయి, ప్రభుత్వ పెద్దలు బాగానే పనిచేస్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఎమ్మెల్యేల వర్క్ అస్సలు బాగాలేదు అనే సర్వేలు బయటకు వస్తున్నాయి. ఈ సర్వేలు పరిస్థితి కనుక గమనిస్తే డిస్ట్రిక్ట్స్ వైజ్ ఈ సర్వేస్ రిలీజ్ అయ్యాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా 450 వరకు శాంపిళ్లను సేకరించారు హైదరాబాద్లోని ఐఐటి నిపుణులు. తాజాగా ఈ సర్వే ఫలితాలు జిల్లాల వారీగా వెల్లడించారు. అది మనం గమనిస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 సీట్లున్నాయి. 8 చోట్ల టీడీపీ విజయం సాధించింది, ఒక చోట జనసేన, మరో చోట బీజేపీ గెలిచింది. అయితే టీడీపీ 2 చోట్ల, బీజేపీ ఒక చోట ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నాయి. మరో 3 చోట్ల టీడీపీ ఎమ్మెల్యేలు అసంతృప్తిని ఎదుర్కొంటున్నారు. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా విషయానికి వస్తే 9 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ టీడీపీ గెలిచిన 8 సీట్లలో 4 ఎమ్మెల్యేలు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. ఒక చోట మాత్రం ఓ ఎమ్మెల్యేపై అసంతృప్తి కనిపిస్తోంది. జనసేన గెలిచిన ఒకే చోట ప్రజా వ్యతిరేకత ఉంది. నెక్స్ట్ ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికి వస్తే 15 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ టీడీపీ గెలిచిన 8 సీట్లలో ఒక చోట మాత్రం ప్రజా వ్యతిరేకత ఉంది, మరో 2 చోట్ల అసంతృప్తి వ్యక్తమవుతోంది. జనసేన గెలిచిన 4 సీట్లలో రెండింటిలో వ్యతిరేకత, మరో చోట అసంతృప్తి కనిపిస్తోందంటూ వెల్లడించింది సర్వే. నెక్స్ట్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే టీడీపీ గెలిచిన 13 సీట్లలో 4 చోట్ల ప్రజా వ్యతిరేకత, 2 చోట్ల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జనసేన గెలిచిన 5 సీట్లలో 4 చోట్ల వ్యతిరేకత ఉంది. బీజేపీ గెలిచిన ఒక్క సీట్లో అసంతృప్తి మాత్రమే ఉంది. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే టీడీపీ గెలిచిన 9 సీట్లలో 3 వ్యతిరేకత ఉంది. జనసేన గెలిచిన 6 సీట్లలో 3 చోట్ల వ్యతిరేకత, మరో 2 చోట్ల అసంతృప్తి కనిపిస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి వస్తే టీడీపీ గెలిచిన 13 సీట్లలో 7 వ్యతిరేకత ఉంది, మరో 2 చోట్ల అసంతృప్తి కనిపిస్తోంది. గుంటూరు జిల్లాలో టీడీపీ గెలిచింది 16 సీట్లు, వీటిలో 6 సీట్లలో వ్యతిరేకత ఉంది, మరో 2 చోట్ల అసంతృప్తి ఉంది. జనసేన గెలిచిన ఒక్క సీట్లో సైతం వ్యతిరేకతే కనిపిస్తోంది అంటూ ఈ సర్వే వెల్లడించింది. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే టీడీపీ గెలిచిన 10 సీట్లలో 4 చోట్ల వ్యతిరేకత, మరో 2 చోట్ల అసంతృప్తి ఉన్నట్లు వెల్లడించింది సర్వే. నెక్స్ట్ కడప జిల్లాలో టీడీపీ గెలిచింది 5 సీట్లయితే వాటిలో 3 సీట్లలో వ్యతిరేకత, మరో 2 సీట్లలో అసంతృప్తి కనిపిస్తోంది. జనసేనతో పాటు బీజేపీ గెలిచిన చోట్ల వ్యతిరేకత ఉంది. కర్నూలు జిల్లాలో టీడీపీ గెలిచింది 11 సీట్లు, అందులో 5 సీట్లలో వ్యతిరేకత, 2 సీట్లలో అసంతృప్తి కనిపిస్తోంది. బీజేపీ గెలిచిన స్థానంలో కూడా ఇక్కడ వ్యతిరేకతే కనిపిస్తోంది.
అనంతపురం జిల్లాలో టీడీపీ గెలిచింది 13 సీట్లు, అందులో 6 సీట్లలో వ్యతిరేకత ఉంది. మరో సీట్లో అసంతృప్తి కనిపిస్తోంది. బీజేపీ గెలిచిన ఒక్క సీట్లో కూడా వ్యతిరేకతే కనబడుతోంది. చిత్తూరులో టీడీపీ గెలిచింది 11 సీట్లు, అందులో 5 సీట్లలో వ్యతిరేకత ఉంది, అందులో 2 సీట్లలో అసంతృప్తి ఉంది. జనసేన గెలిచిన ఒక్క సీట్లోనూ వ్యతిరేకత కనిపిస్తోంది. ఇలా రాష్ట్రంలో మొత్తం 72 సీట్లలో కూటమి పార్టీల పట్ల వ్యతిరేకత, మరో 26 సీట్లలో అసంతృప్తి వ్యక్తమైంది. రెడ్ జోన్లో టీడీపీకి చెందిన 54 మంది, జనసేనకు చెందిన 11 మంది, బీజేపీకి చెందిన 4 ఎమ్మెల్యేలున్నారు. ఆరెంజ్ జోన్లో టీడీపీకి చెందిన 22 మంది, జనసేనకు చెందిన 3, బీజేపీకి చెందిన 1 ఎమ్మెల్యే ఉన్నారు. గ్రీన్ జోన్లో మాత్రం టీడీపీ నుంచి 59 మంది, జనసేన నుంచి 4, బీజేపీకి చెందిన 3 ఉన్నారు. వ్యతిరేకతను ఎదుర్కొంటున్న మంత్రుల్లో నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్, ఫరూక్, పార్థసారథి, గుమ్మడి సంధ్యారాణి, టీజీ భరత్, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రాంప్రసాద్ ఉన్నారు. అసంతృప్తి ఎదుర్కొంటున్న మంత్రుల జాబితాలో వంగలపూడి అనిత, కందుల దుర్గేష్, సవిత కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ సర్వే ఏపీలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలనం సృష్టిస్తోందని చెప్పొచ్చు.